ఈరోజు స్పెషల్గా మసాలా కిచిడి చేశానండి. ముందుగా కుక్కర్లో నూనె వేడి చేసి కొద్దిగా జీలకర్ర, కసూరి మేతి వేసి 2 నిమిషాలు వేయించి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి కాస్త వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. కూరగాయ ముక్కలు కాస్త మగ్గాక 2 టమాటో ముక్కలు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, వేయించిన ధనియాల పొడి ఒక స్పూన్, వేయించిన జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత గంటసేపు నానపెట్టుకున్న ఒక గ్లాసు బియ్యం, అర గ్లాసు పెసరపప్పు, అర గ్లాసు కందిపప్పు వేసి మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు వేయించుకోవాలి. ఒక గ్లాసు బియ్యం, అర గ్లాసు పెసరపప్పు, అర గ్లాసు కందిపప్పు వేసామండి. అంటే టోటల్గా 2 గ్లాసులు కాబట్టి 6 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. 1:3 రేషియో అనమాట. ఇందులోనే ఒక గరిటెడు సాంబారు పొడి, కొద్దిగా కొత్తిమీర వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ కంటే ఎక్కువ రానివ్వకండి. ఎక్కువ విజిల్స్ వస్తే కనుక కిచిడి బాగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూను నెయ్యి వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మసాలా కిచిడి రెడీ అయిపోతుంది. మీకు కిచిడి ఇంకా జారుగా కావాలి అనుకుంటే కుక్కర్ మూత తీసిన తర్వాత చిన్న గ్లాసు నీళ్లు పోసుకొని 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ మసాలా కిచిడీని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.